ఆ ప్రదోష కాలంలో దేవతలందరూ కూడా శివుడిని దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. అంటే సాయంత్రం సమయంలో శివుడు ఏం చేస్తాడు అంటే కైలాస పర్వత ప్రాంతములో ఉమాదేవితో కలిసి నాట్యం చేస్తారు. ఆయన శివతాండవం చేస్తారు. ఆ శివతాండవం చేయడం కోసమని దేవతలందరూ కూడా కైలాసానికి వెళ్తారు చూడడం కోసం. కాబట్టి సాయం సమయంలో మీరు ఏ దేవత ఆలయానికి వెళ్ళినా అక్కడ దేవతలు ఉండరు. మీరు విష్ణుమూర్తి గుడికి వెళ్ళారనుకోండి, విష్ణుమూర్తి కైలాసానికి వెళ్తాడు చూడడానికి. కాబట్టి ఏ దేవతలు ఉండరు. అందుకని మీరు ఏ గుడికి వెళ్ళినా సాయంత్రం సమయంలో ఉపయోగం లేదు. ఒక్క శివుడి గుడికి మాత్రం వెళ్ళండి, ఎందుకంటే దేవతలందరూ శివుణ్ణి చూడడానికి వెళ్తారు కాబట్టి. కాబట్టి మీరు సాయం సమయంలో ప్రదోషకాల సమయంలో కనుక శివాలయానికి వెళ్ళారనుకోండి, శివుడు అక్కడ తాండవం చేస్తుంటాడు, దేవతలందరూ అక్కడ కూర్చుంటారు. కాబట్టి ఒక నమస్కారం పెడితే అందరికీ వెళ్ళిపోతుంది ఆ నమస్కారం. కాబట్టి శివుడికి తాను శివతాండవం చేసేటటువంటి ప్రదోషకాలం అంటే చాలా ఇష్టం.